వెన్నెల అయితే అలా రోడ్డు మీద నడుచుకొని వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండగా ఇంతలో రౌడీ వెన్నెల వెనకే ఫాలో అవుతూ వస్తూ ఉంటాడు. ఇక వెన్నెల అది అబ్జర్వ్ చేసి అతని వైపు తిరిగి చూస్తూ ఉంటుంది. ఇక అతనైతే వెన్నెలను చూసి అలా నిలబడిపోయి ఉంటాడు. ఇక వెన్నెల అయితే ఏంటి ఎవరు మీరు అని చెప్పి అడుగుతుంది. దాంతో అతనైతే నువ్వు వెన్నెలయే కదా అని చెప్పి అంటాడు. దాంతో వెన్నెల అయితే అవును నేను వెన్నెలనే, అసలు మీరు ఎవరు అని చెప్పి అంటుంది. ఇంతలో పైనుండి పిల్లలైతే సెలబ్రేషన్ చేసుకుంటూ వాళ్ళైతే పూలను జల్లుతారు. దాంతో ఆ పూలు అయితే వాళ్ళిద్దరు తల మీద పడతాయి. అది చూసి వెన్నెల అతను అయితే అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అయితే ఇంతకీ మీరు ఎవరు అని చెప్పి అడుగుతుంది. నువ్వు వెన్నెలయే కదా, నేను నీకోసమే వచ్చాను అని చెప్పి అతనైతే వెన్నెల దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న ఇంజెక్షన్ని వెన్నెలకి పొడి చేస్తాడు. దాంతో వెన్నెల అయితే ఒక్కసారిగా స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఇక వెన్నెల స్పృహ కోల్పోయి పడిపోయిన వెంటనే వెన్నెలని ఎత్తుకొని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెన్నెల అది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి తనైతే ఏమి తెలియక స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఇక అతనైతే వాళ్ళ మేడం చెప్పినట్లుగా వెన్నెలని కిడ్నాప్ చేసి అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెన్నెల ఏం చేయలేక తనైతే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. ఇక అతనైతే వెన్నెలని తీసుకొని వాళ్ళ మేడం దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక ఆ మేడం ఎప్పుడెప్పుడు వెన్నెలని తీసుకువస్తాడా ఆ రౌడీ అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతకీ ఆ మేడం ఎవరు, వెన్నెలని కిడ్నాప్ చేసింది ఎవరు, కృష్ణ కాపాడగలడా? If you like this video please subscribe.